దేవునికి ఇష్టమైన ఫలము అంటే దేవుడు కోరుకుంటున్న ఫలాలంట. పరిశుద్ధ గ్రంథము నుంచి సాంగ్ ఆఫ్ సోలమోన్ చూడండి, పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారో వాక్యాన్ని కనుక మనం ధ్యానం చేసుకున్నట్లయితే,
ఉత్తర వాయువు ఏతించుము, ఉత్తర వాయువు
ఉత్తరవాయు
చదవండి.
ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము. నా ఉద్యానవనం మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
తనకిష్టమైన ఫలములు అతడు భుజించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు కోరుకుంటున్నటువంటి ఫలాలు ఏంటంట ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవాది దేవుడు కోరుకుంటున్నటువంటి ఫలము, ఆయనకి ఇష్టమైన ఫలం ఏంటంటే పరిశుద్ధత అనేటువంటి ఫలము. దేవునికి స్తోత్రం. He is expecting holiness from you. రక్షించబడ్డారు, మారుమనసు పొందారు, దేవుని బిడ్డలుగా చలామణి అవుతున్నారు. అయితే ఆయన కావాల్సింది పరిశుద్ధత కావాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ఈ పరిశుద్ధత కలిగి మీరందరూ కూడా జీవించాలి. పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని మీరు ఫలించాలి. When God sees you, దేవాది దేవుడు కనుక చూసినప్పుడు, మిమ్మల్ని ఆయన దర్శించినప్పుడు మీరు కనుక ఏమండి పరిశుద్ధత లేకుండా ఉంటే, ప్రతిరోజు మనం పరిశుద్ధత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. Renewing by the word of God. దేవుని యొక్క వాక్యము చేత పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా దేవాది దేవుని మీరు ఏమండి చూడలేరు, చేరుకోలేరు. ఆయనకి ఇష్టం లేదు. మనిషి పిచ్చి పిచ్చిగా ఉన్నాడు అనుకోండి, మట్టి మట్టిగా ఉన్నాడు అనుకోండి, ఏం చేస్తాం మనం? అతన్ని కావాలనుకుంటామా? కనీసం దగ్గరకైనా రానిస్తాం మనం? దూరంగా పెట్టేస్తాం. ఎందుకు? ఆ మట్టి ఆ బురదంతా కూడా మనకి అంటిద్దని చెప్పి. నీ పరిశుద్ధత కూడా అట్టి రీతిగానే ఏమండి ఉండాలి. ఏమండి ఎలా ఉండాలి? స్వచ్ఛముగా ఉండాలి. బురద బురదగా, అపవిత్రముగా, అపరిశుద్ధతగా ఉంటే నిన్ను అందరూ కూడా పక్కన పెట్టేస్తారు. కానీ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏమని కోరుకుంటా? పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని నీ దగ్గర నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. పాపము, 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 చూసే చూపులో పాపము, మాట్లాడే మాటలో పాపము, నడిచే నడకలో పాపము, ఏమండి ఆశల్లో పాపము, ఇలా పాపాలు చేసుకుంటూ పోతుంటే ఎప్పుడు నీవు పరిశుద్ధత కలిగి ఉంటావు? He is expecting the fruit of holiness. ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే ఆయనకి ఇష్టమైన ఫలం ఏంటంట? పరిశుద్ధత అనేటువంటి ఫలము. ఎలుగెత్తి చెప్పింగ్ the fruit of holiness. మరల మరల చెప్తున్న యవ్వనస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలతో సహా. దావీదు మహారాజు గారు ఏడుస్తున్నారంట, రోదన చేస్తున్నాడంట. ఏమండి మహారాజు గారు రోదన చేస్తున్నారంట. ఎందుకు? చేసిన పాపాన్ని బట్టి హృదయంలో కలవరము చెందుతూ దేవుని యొక్క సన్నిధానములో నా ఏమండి పరుపు అయ్యా దేని చేతంట చేయాలంట. చూసారా, దావీదు మహారాజు గారు చేసిన ప్రార్థన తన కన్నీటి చేత ఆయన పరుపు అనేటువంటిది తేలిపోతుందంట. అంత హృదయభారంగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చేసిన పాపాన్ని బట్టి, చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉన్నాడంట. ఈరోజు ఒక తప్పు చేసి కూడా చాలామంది కవర్ చేస్తూ ఉంటారు ఆ తప్పుని. పాపము చేసి కూడా దాన్ని కవర్ చేస్తూ ఉంటారు. Okay, don't do this. Ask God, ప్రభువా నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, రెండవ మారు నేను దీనిని చేయను ప్రభువా అని దేవుని దగ్గర గనక బ్రతిమలాడితే, దేవుని దగ్గర గనక మీరు పశ్చాత్తాపంతో మీరు గనక దేవుని పాదాలని కన్నీటితో కడిగితే గనక ఖచ్చితంగా దేవాది దేవుడు మిమ్మలను క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం. Do not repeat again and again in your life. Hallelujah. రెండవ మారు మీరు మీ యొక్క జీవితంలో ఆ తప్పుని మీరు రిపీట్ చేయడానికి వీలు లేదు, ఆ పాపము చేయడానికి వీలు లేదు. He is expecting the fruit of holiness. పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆ పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ప్రభువా నా దగ్గర నీకు ఇష్టమైనటువంటి ఫలము నా దగ్గర ఉన్నది ప్రభువా. The fruit of speech, నోటి ఫలము ఉన్నది. ఇంకా ఏముందనంట? పరిశుద్ధత అనేటువంటి ఫలము నా దగ్గర ఉన్నది ప్రభువా. రండి ప్రభువా, నా గృహానికి వచ్చి దాన్ని భుజించండి, నా సంఘానికి వచ్చి దాన్ని భుజించండి, నా దగ్గరకు వచ్చి నా జీవితానికి వచ్చి దాన్ని భుజించండి ప్రభువా అని ఎలుగెత్తి సత్తా చాటే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఈ లైవ్లో అయినా సరే, వీడియో తర్వాత చూసినా అయినా సరే చెప్పండి. ఒకవేళ లేకపోతే దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట, ఆయన ఇష్టమైనటువంటి ఫలము నీ దగ్గర నుంచి పరిశుద్ధత అనేటువంటి ఫలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
శిష్యులు వినిరి.
చూసారా ఎంత దారుణాతి దారుణమైన శాపమో. ఎప్పటికీ కూడా నీ ఫలాలు అనేటువంటివి ఎవడు కూడా తినడింకా. అందుకనే నీవు ఎప్పుడు కూడా ఏమండి, సీజన్ అయినా అన్సీజన్ అయినా సరే నీవు ఎప్పుడు కూడా పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని నీవు ఫలించి ఉండాలి. హల్లెలూయా. ఆయన ఆకలి కొనగా నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన చూసినప్పుడు, విచారణ చేసినప్పుడు, నిన్ను దర్శించినప్పుడు నీవు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధత నీవు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. So please youngsters and all the people, God's people, listen carefully. మీరు పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చేరుకోలేరు. He is expecting, ప్రభువా ఇప్పుడు కాదులే తండ్రి, నేను బాప్టిజం తీసుకోలేదు కదా, నేను మారు మనసు పొందలేదు కదా, నేను ఏ పాపాలు చేసినా ఏ తప్పులు చేసినా పర్వాలేదు కదా అని నువ్వు అనుకోవద్దు దయచేసి.
నేను అన్ని పాపాలు చేసేసిన తర్వాత, అన్ని తప్పులు చేసేసిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత నేను మారు మనసు పొందుతా. ముసలోడిని అయిన తర్వాత ఏముంటుంది అప్పుడు? ఏమీ ఉండదు. దేవుని కొరకు వాడబడాలన్న ఆశ అప్పుడు ఉంటుందా? ఆ కోరిక అప్పుడు ఉంటుందా? ఆ తపన అప్పుడు ఉంటుందా? ఉండదు. దేవుని కొరకు ఎప్పుడు నువ్వు వాడబడతావు, దేవుని కొరకు ఎప్పుడు నువ్వు నిలబడతావు, దేవుని పరిచర్యలో ఎప్పుడు కొనసాగిపోతావు, అనేక మందిని క్రీస్తు చెంతకు నడిపిస్తావు. అంతా బలవంతా అయిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత తీసుకుంటాను పాస్టర్ గారు బ్యాప్టిజం, నాకేం తొందర వచ్చింది ఇప్పుడే. కానీ మీరు అలా అనుకుంటే కనుక మీరు తప్పు చేస్తున్నట్లు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. I'm not forcing you to take baptism. నేను మిమ్మల్ని అందరిని కూడా బ్యాప్టిజం తీసుకోమని ఫోర్స్ చేయడం లేదు. కానీ గమనించండి, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు దేవుడు. బ్యాప్టిజం తీసుకున్న తర్వాత ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. సంఘంలో నాటబడిన తర్వాత, ఓ మేము బ్యాప్టిజం తీసుకున్నాం, మేము రక్షించబడ్డాము కాబట్టి మేము ఎలా ఉన్నా మేము రక్షించబడ్డాం కదా, ఎట్లున్నా ఓకే అని అనుకోవద్దు. He is expecting something from you. ఆయన ఏమండి ఒక విధమైనటువంటి ఒక ఫలాన్ని మీ దగ్గర నుంచి ఆశిస్తున్నాడు. ఆ ఫలమే పరిశుద్ధత అనేటువంటి ఫలము. తుది శ్వాస విడిచేంత వరకు మీ పరిశుద్ధతను మీరు కాపాడుకోవాలి. హల్లెలూయా. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని ఈ రోజున మనం ధ్యానించాం. ఒక్కసారి మనందరం కూడా ఆ వాక్యాన్ని చూద్దాం.
పంతొమ్మిది.
పంతొమ్మిది పన్నెండు. అప్పుడు ఆయన
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి మరి ఎవరున్నారు?
పన్నెండు పన్నెండు.
చదవండి.
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారు నీ కుమారులను, నీ కుమార్.
చాలక, that's enough. ఇక్కడ ఇంకెవరైనా ఉన్నారా? ఎవరు ఈ సన్నివేశం ఎవరిదే? లోతుతో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఇంకా ఎవరైనా ఉన్నారా నేను రక్షించడానికి? నీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ పట్టణంలో ఎవరైనా ఉన్నారా? ఎంతమంది ఉన్నారు ఏందాడ? కనీసం ఒక ఐదుగురు ఉన్నారా? బతుక్కి ఉన్నారా లేరా? మరి వెళ్ళావుగా, ఆహ్లాదకరంగా ఉన్నది, ఆనందంగా ఉన్నది, సంతోషంగా ఉన్నది, కనులకు రమ్యమైందిగా ఉన్నది కదా ఆ ల్యాండ్ అంతా కూడా. వెళ్ళి ఏం చేశారు? వెళ్ళి నీ కుటుంబం అంతా అక్కడ చేర్చబడింది కదా, ఎంతమందిని నీవు రక్షించావు? ఐదుగురు కూడా లేరు. అబ్రహాం గారు ఎక్కడి నుంచి బేరాలాడాడు? ప్రభువా ఒక యాభై మంది ఉంటే రక్షించు ప్రభువా, ఒక నలభై మంది, ముప్పై, ఇరవై, పది, పది మంది కూడా లేరు. ఏమండి, ఎంతమందిని రక్షించారు చెప్పండి? ఇప్పుడు దేవుడు వచ్చాడు, సంఘానికి వచ్చాడు, లేకపోతే మీ కుటుంబానికే వచ్చాడు, మీ కుటుంబానికే వచ్చాడు దేవాది దేవుడు. చూసినప్పుడు అయ్యా ఒక ఇద్దరుంటే రక్షించు ప్రభువా, నాలాంటోడు ఆ కుటుంబంలో కనీసం ఒక ఇద్దరైనా ఉంటే రక్షించు ప్రభువా, వాళ్ళని కాపాడు ప్రభువా. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా సేవకులం. అబ్రహాం గారు అంటే ఏమండి, విశ్వాసానికి తండ్రి, పితరుడు ఆయన. ఆయన ఏం చేశాడంటే ఆ పట్టణంలో కనీసం ఒక పది మంది ఉన్న తండ్రి రక్షించండి ప్రభువా అని ఆయన సెలవిచ్చాడు. కానీ కనీసం ఒక ఐదుగురు కూడా లేరంట. లోతు తన యొక్క ఇద్దరు కుమార్తెలు తీసుకొని బయటకు తీసుకొస్తున్నప్పుడు ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరో లేరు ప్రభువా. అందుకనే నేను అడుగుతూ ఉన్నాను, మీరు సంఘంలో నాటబడ్డారు, కానీ ఎంతమందిని మీరు రక్షిస్తున్నారు చెప్పండి. మీ యొక్క ఏమంటే వచ్చారు కదా, ఏదో ప్రాంతం నుంచి మీరందరూ కూడా రక్షించబడ్డారు. వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి మీరు క్రీస్తును ప్రకటిస్తున్నారా? లోతు లోతు కుటుంబం అంతా కూడా సొదొమ గొమొర్రాకు వెళ్ళినప్పుడు అక్కడ ఎంతమందిని రక్షించారు చెప్పండి? ఒక్కరినైనా ఒక్కరినైనా రక్షించారా? ఒక కుటుంబాన్నైనా? ఒక కుటుంబాన్ని కూడా రక్షించలేకపోయారు. కనీసం ఒక ఐదుగురును ఐదుగురు వారి కుటుంబ సభ్యులే లేరంట. లోతు భార్య ఏమో ఉప్పు స్తంభం అయిపోయింది ఆమె అవిధేయత కలిగి. కనీసం ఒక ఐదుగురు కూడా లేరని తెలిసి దేవుడు ఏం తెలియపరచు, ఇంకెవరైనా ఉన్నారా? He is expecting the fruit of salvation. రక్షణ అనేటువంటి ఫలాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నశించిపోతున్నటువంటి ఆత్మల రక్షణ కొరకు ఆ ఫలాన్ని నీ దగ్గర నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఎంతమందిని మీరు రక్షిస్తున్నారు ఈ రోజున? ఎంతమందిని ప్రభు చెంతకు నడిపిస్తున్నారు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ రోజున దేవుడు వచ్చినప్పుడు నిన్ను బట్టి ఇంకెవరైనా ఉన్నారా అని అడగాలి. నువ్వు ధైర్యంగా చెప్పు, ప్రభువా ఉన్నారు ప్రభువా. ఆయన చూసినప్పుడు, ఆయన దర్శించినప్పుడు నీ ద్వారా కనీసం ఒక ఐదుగురు, కనీసం ఒక్కళ్ళు, కనీసం ఇద్దరైనా ఉన్నారా? కానీ ఏందేందో చెప్పుకుంటూ ఉంటాం మనం, అన్నీ చెప్పుకుంటూ ఉంటాం. అది చేసాం మేము, ఇది చేసాం మేము, ఎలా అంటోళ్ళం మేము, అలా అంటోళ్ళం, మేము పెద్ద బిల్డింగ్ ఉంది మాకు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, లగ్జరియస్ జీవితం. ఏం చేసుకుంటున్నారు? కనీసం ఒక్క ఆత్మను రక్షించకపోతే ఎందుకండి ఇరవై సంవత్సరాల స్టాంపు, ముప్పై సంవత్సరాల స్టాంప్ ఎందుకండి మీ మొహాల మీద? థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు కదా, ఒక్కొక్కరికి అన్న ఉంటాయి, కానీ ఒక్క ఆత్మ కూడా రక్షించబడదు. ఏస్టు దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు కదా, లోతు ఇంకెవరైనా ఉన్నారా? ఎవరూ లేరయ్యా, దా వచ్చి చాలే కానీ ఇంక నిన్ను నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను, పట్టణాన్ని అంతా కూడా డెమాలిష్ చేస్తాను.
ఆయన రక్షణ అనేటువంటి ఫలాన్ని నీ దగ్గర నుంచి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారము, ఆ రక్షణ అనేక మందికి నువ్వు తీసుకురావాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సంఘ సేవకుడిగా ఏమండి, సేవకునిగా నేను అదే పని చేయాలి. అనేక మందిని క్రీస్తు చెంతకు నడిపిస్తుంటాను. మీరు ఏం చేయాలంటే అనేక మందిని ఆయన వద్దకు మీరు కూడా నడిపించాలి. అనేక మందిని కనాలి. నీవే ఫలించకపోతే, నీవే ఏమండి అనేక మందికి ఉపయోగపడకపోతే, దేవునికి ఆహారముగా నీవు లభించకపోతే, ఆయనకు అవసరమైనటువంటి రీతిగా నీవు ఉండకపోతే ఇంక ఎప్పుడు మీరు అందరూ కూడా ఉంటారు? ఫలించడం అంటే అదే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఫలింపు అనేటువంటిది ఉండాలి. మీరు ఎన్ని సంవత్సరాలు జీవిస్తున్నారు అన్నది ఏమంటే ఒక విషయం అయితే కాదు, కానీ ఒక్కసారి మీరు జీవిస్తున్నారు కాబట్టి కనీసం ఒక్కరినైనా సరే మీరు క్రీస్తు చెంతకు నడిపించండి. ఈ రోజున ఈ రోజు నుంచి మీరందరూ కూడా దైవికంగా అనేక మందిని క్రీస్తు చెంతకు నడిపించాలని దేవుని సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. రక్షణ అనేటువంటి ఫలము, దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం పద్నాలుగు వాక్యాన్ని కనుక మనము పరిశీలన చేసినట్లయితే చదవండి.
నీవు ఈ సమయమందు ఏమియూ మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను.
ఎవరు అంటున్నారు ఆ మాట? ఎవరితో అంటున్నారు? మొర్దెకై, పినతండ్రి అయినటువంటి మొర్దెకై తన యొక్క తన యొక్క ఏమండి కుమార్తెతో మాట్లాడుతున్నటువంటి మాట. సింహాసనాన్ని అధిష్ఠించావుగా రాణిగా, ఆహా విశ్రాంతి తీసుకుంటున్నావేమో అంటే స్టేటస్ రాగానే మర్చిపోతారు కదా చాలామంది, బంధాలు బంధుత్వాలు అన్నీ మర్చిపోతారు, రైట్? డబ్బు పరపతి రాగానే కన్న తల్లిదండ్రులు మర్చిపోతున్నారు చాలామంది. తీసుకెళ్ళిపోయి ఓల్డెన్ హోమ్స్లో పెట్టడం పద్ధతి అనేటువంటిది కాదు, సరి అయినటువంటి రీతి కాదు. నీ తల్లి నీ తండ్రి ఏనాడు కూడా నిన్ను విడిచిపెట్టలేదు కదా. నీ తల్లి నిన్ను విడిచిపెట్టలేదు, నీ తండ్రి నిన్ను విడిచిపెట్టలేదు. చక్కగా నీకంటూ ఒక స్టేటస్ వచ్చినప్పుడు వారిని చక్కగా నీ గృహంలోనే వారిని చక్కగా చూసుకో. మహారాణి వలె మహారాజు వలె నీ తల్లిదండ్రులను నువ్వు చూసుకోవాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. Your king and your queen is your mother and father, not your girlfriend. Okay, Not your boyfriend. Oh, he is telling that. ఆయన ఏమని తెలియపరుస్తున్నాడంటే, నీవే నా యొక్క మహారాణివి, నీవే నా రాజువే అని తెగ చెప్తూ ఉంటారు. No, your father and your mother is your king and queen and your building. ఏంటంటే అంతఃపురం కట్టించాలా వాళ్ళ కోసం నీవు. సో ప్లీజ్ ఇలాంటి విధమైనటువంటి మాటలు మీరు మాట్లాడుకోకుండా నీ తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పరపతి ఆస్తి వచ్చినప్పుడు, సమృద్ధి కలిగినప్పుడు వారిని విడిచిపెట్టొద్దు. ఎందుకంటే ఏమీ లేని స్థితిలో కూడా వారు పస్తుండి నిన్ను పోషించారు, చదివించారు, మంచి ప్రయోజకును చేశారు. అలాంటి నీ కన్న తల్లిదండ్రులు నీవు ఎలా చూసుకోవాలంటే చక్కగా నీవు చూసుకోవాలి. విడిచిపెట్టే విధముగా నీవు ఉండకూడదు. నీకు జ్వరం వచ్చినా ఏమండి, మరణ పడకల్లో నీవు ఉన్నా కానీ అనునిత్యము నీ దగ్గరే కాపలాగా నీ దగ్గర కూర్చొని సేవలు చేసినటువంటి నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా నీవు మర్చిపోవడానికి వీల్లేదు. నిన్ను బట్టి సంతోషించాలి. అలా దేవునికి స్తోత్రం. నిన్ను బట్టి ఏడవకూడదు. ఎస్తేరు గ్రంథంలో ఆయన తెలియపరుస్తున్నాడు, మహారాణి ఏమండి ప్లేస్లో ఆమె కూర్చుంది. అమ్మా ఎప్పుడైంది ఆమె? రీసెంట్గానే కదా, మొన్న మొన్నేగా నేను వచ్చింది, అప్పుడే నువ్వు నన్ను ఇలా విసిగిస్తావేంటి? నువ్వు కాకపోతే సహాయం అనేటువంటిది వేరే దిక్కు నుంచి వస్తుంది అనుకుంటున్నావేందో. నా కుమార్తె, సహాయం అనేటువంటిది నువ్వు చేయకపోతే వేరే దిక్కు నుంచి వస్తుంది నాకు సహాయం. కానీ కానీ ఒకవేళ నువ్వు అహంకారంతో కనుక అట్టి రీతిగా కనుక ఉంటే ఏం జరుగుతుందంట? ఏం జరుగుతుందంట? నీవును నశించిపోతారని తెలియపరిచాడు. వెంటనే ఆమె ఏం చేసిందంటే ఒక్కసారిగా ఏమండి ఒక్కసారిగా ఆమె ఏం చేసిందంటే ఏమండి సింహాసనాన్ని దిగి ఆమె ఏం చేసిందయ్యా అంటే ఉపవాసము ఉపవాసము తన పరివారం ఎంతమంది అయితే ఉన్నారో, తన చెలికత్తెలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని కూడా ఏం చేసిందంటే ప్రార్థనలోనికి నడిపించిందంట. దేవునికి స్తోత్రం. మనకు కూడా ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటారు, ఎంతోమంది పనోళ్ళు ఉంటారు మన దగ్గర. కానీ ఏనాడు కూడా మనం సువార్త అనేటువంటిది చెప్పం, ఏనాడు కూడా దేవుని సన్నిధానం నడిపించం, ఏనాడు కూడా ప్రార్థనకు నడిపించడం. దావీదు మహారాజు గారు అనేక మందిని దేవుని మందిరానికి నడిపించేవాడు అంట అట్టి రీతిగా. దేవునికి స్తోత్రం. కానీ మనం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా మనము విశ్వాసులుగా పిలువబడుతున్నాం, కానీ ఒక్కరినైనా సరే నడిపించలేకపోతున్నామే. మన దగ్గర ఉన్నటువంటి మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులనే మనం నడిపించలేకపోతున్నాము అంటున్నారు. ఎస్తేరు ఏం చేసిందంటే ఉపవాస దీక్ష ప్రకటన చేసింది, రాజుగారి దగ్గరికి వెళ్ళింది, భోజనం పెట్టింది, ఏమంటే పర్మిషన్ గ్రాండ్ అని తీసుకుంది. రైట్? చూసారా? తనతో పాటు ఉపవాస దీక్ష చేయడానికి తన చెలికత్తెలు, తన పరివారం ఎవరైతే ఉన్నారో తన జనాంగాన్ని కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన ఆమె చేసింది. ఆమె ఒక్కతే కాదు, ఆమెతో పాటు వారందరిని కూడా ఉపవాసములో ఆమె ఉంచిందంట. దేవునికి స్తోత్రం. అట్టి రీతిగా ఉపవాస ప్రార్థన చేసి తన యొక్క జనాంగాన్ని ఆమె రక్షించుకున్నది. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీవు నీవు బ్రతుకుతున్నావు కదా, నీవు చలామణి అవుతున్నావు కదా, నీవు జీవిస్తున్నావు కదా. ఎంతమందిని క్రీస్తు చెంతకు నడిపిస్తున్నామా? ప్రార్థన చేస్తున్నారా? నీ చుట్టుపక్కల ప్రార్థన నేర్పిస్తున్నారా? నీ గృహంలో ఉన్నటువంటి వారికి ఏమంటే రక్షణ అనుభవంలోనికి మీరు నడిపిస్తున్నారా? ప్రశ్న అనేటువంటిది దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట. ఆయనే ప్రశ్నిస్తున్నాడు. ఏ రోజైనా నీవు నీ కుటుంబ సభ్యులకు రక్షణ అనుభవంలోనికి నడిపించావా? సువార్త చెప్పావా? దేవుని చెంతకు వారు నడిపించావా? దేవుడు సెలవిస్తున్నాడు. ఎస్తేరైతే చేసింది తన పరివారాన్ని రక్షించుకున్న. దేవునికి స్తోత్రం. కీర్తనకారుడు నూట ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వాక్యంలో ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని,
సీమో.
సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు.
ఎస్,
ఇది నేను కోరిన స్థానము, ఇది నేను కో స్థానము.
ఇది నేను కోరిన, హల్లెలూయా.
అలా.